హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి Hyderabad సిటీలో అండి ఒక మంచి ఇండివిజువల్ house అయితే చూడబోతున్నాం అండి. ఇదైతే మనకి bank auction అయితే సేల్కి వచ్చిందండి. చాలా చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ properties సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఒక లైక్ చేసేయండి. చూడొచ్చండి, ఇది ఒక ఇండివిజువల్ house అండి. లొకేషన్ వచ్చేసి almasguda అండి. ఇది న్యూ మధురాపురి కాలనీ అండి. రోడ్ నెంబర్ వన్లో వస్తుంది ఈ house అయితే కనుక. ఈ house వచ్చేసి నూట యాభై ఆరు గజాలు అయితే ఉందండి. West facing వస్తుంది. ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది ముందర చూడొచ్చు. లొకేషన్ కూడా చాలా బాగుందండి. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా ఇది. దీని మెజర్మెంట్స్ వచ్చేసి అండి థర్టీ ఇంటూ ఫార్టీ సెవెన్ అండి. థర్టీ ఫార్టీ సెవెన్ అండి మెజర్మెంట్స్. మీరు house అయితే చూడొచ్చు, చాలా బాగుందండి house, ఇండివిజువల్ house ఇది. ఆల్మాస్గూడలో వస్తుంది. న్యూ మధురాపురి కాలనీ అండి, రోడ్ నెంబర్ వన్. ఈ property ప్రైస్ వచ్చేసి అండి డెబ్బై మూడు లక్షలు అండి. సెవెంటీ త్రీ ల్యాక్స్కి వస్తుందండి. Bank auction property అండి ఇది. CAR parking స్పేస్ ఉందండి. బోర్ వాటర్ కూడా ఉందండి. సో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇది Adibatla outer ring రోడ్కి జస్ట్ సిక్స్ కిలోమీటర్స్ దూరంలో వస్తుందండి. న్యూ మధురాపురి కాలనీ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ property ప్రైస్ అండి సెవెంటీ త్రీ ల్యాక్స్ అండి. మీరు ఎవరికైనా property నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయకండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.